మదర్సా ఆధ్వర్యంలో పేదలకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటామని అధ్యక్షుడు కారి అబ్దుల్ సుబాన్ తెలిపారు. శనివారం కడప జిల్లా ఒంటిమిట్ట మండలం రాచపల్లి గ్రామంలోని ఓల్డ్ మదర్సాలో పేదలకు ఆర్థిక సాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాచపల్లి గ్రామంలో 1991వ సంవత్సరంలో మదర్సా ఏర్పాటు చేశాము. 10 సంవత్సరాల పాటు ఇక్కడే మదర్సా ఉండేది. తర్వాత రోజుల్లో మలకాటిపల్లి సమీపంలో నూతన మదర్సా భవనాలు నిర్మించామని అబ్దుల్ సుబాన్ వెల్లడించారు. పాత మదర్సాలో రాబోయే రోజుల్లో అన్ని రోగాలకు ఆయుర్వేద మందులు పంపిణీ చేయడానికి ప్రత్యేక కేంద్రం ఏర్పాటు చేస్తామని తెలిపారు. మదర్సా అభివృద్ధికి సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
అల్హమ్దులిల్లా, ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని మద్రసా నుంచి మన పాత మద్రసా అయినటువంటి రాచపల్లిలో ఇక్కడ ప్రారంభ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకోసమంటే ఊర్లో వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఇన్షాల్లా ఈ మద్రసా ద్వారా ఏమేమి పనులు జరుగుతాయని. 1991లో ఈ యొక్క మద్రసా ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు 2000 సంవత్సరం వరకు, అంటే దాదాపు 10 సంవత్సరాల వరకు ఇక్కడ మద్రసా జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వలన ఇన్షాల్లా ఇక్కడ స్థలం యొక్క తక్కువ ఉండిన దాని వలన టర్నింగ్ లేకపోవడం జరిగింది. అక్కడ చాలా అభివృద్ధి ఉంది దైవానుగ్రహం వీళ్ళందరి దువాతో. ఈ మద్రసా కోసం ఊర్లో వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఆ కాలంలో మహనీయులు ఎక్కడెక్కడోళ్ళు కూడా సహకరించడం జరిగింది. దాన్ని వృధా పానీయకుండా ఈరోజు ఆయుర్వేదం పరిశ్రమ మాదిరి పెట్టి ప్రజలకు మేలు చేయాలా, ఊరి వాళ్ళకు మేలు కలగాల, ప్రజల పేదల్లో ఇన్షాల్లా వాళ్ళకు కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే సంకల్పం కూడా ఉన్నది. అంతేకాకుండా అందరికీ పనులు దొరుకుతాయి ఊరి వాళ్లకు. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే కడుపు నిండా భోజనం వేస్తారో అందరూ 5 పూట్ల నమాజ్ చేసే వాళ్ళుగా తయారవుతారు, మంచి మార్గంలోకి వస్తారన్న సంకల్పంతో ఇన్షాల్లా ఈ యొక్క ఆయుర్వేద పరిశ్రమను ఒంటిమిట్ట టర్నింగ్ నుంచి ఈ యొక్క పాత మద్రసైన రాచపల్లికు మార్చడం జరుగుతూ ఉన్నది. తొందరలో మిషన్లు కూడా తయారవుతాయి, 1-2 నెలలు ప్రారంభమవుతుంది ఈ యొక్క పరిశ్రమ. అంతేకాకుండా ఈ నెల 23, రేపు నెల ఫిబ్రవరి 23వ తేదీ పాత విద్యార్థులందరూ మద్రసాలో కలుస్తూ ఉన్నారు. అంటే మద్రసా జల్సా ఉన్నది, పెద్ద పెద్దోళ్ళు ఎక్కడెక్కడో వస్తూ ఉన్నారు, వేల మంది సంఖ్య అక్కడ హాజరవుతారు. పాత విద్యార్థులు కలుసుకుంటారు. అంతేకాకుండా ఆయుర్వేదాన్ని గురించి కూడా చర్చ జరుగుతుంది. ఏ విధంగా పల్లెల్లో ఈ యొక్క ఆయుర్వేదాన్ని వ్యాపింపజేయాలా, ఎవరు ఏ విధంగా సహకరిస్తారనే దాని గురించి కూడా అక్కడ మషూరా జరగబోతా ఉన్నది రేపు నెల 23. కాబట్టి ఊరోళ్ళు రావాలా, ఎవరైతే వింటా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా జాతి మతం అనేది లేకుండా ఆయుర్వేదం అందరికీ అవసరం, ఆరోగ్యం అందరికీ అవసరం. ఈ యొక్క విషయాన్ని విన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఇన్షాల్లా సమావేశంలో పాల్గొనాలని అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మీ యొక్క దువాలు మాకు అవసరం ఉన్నాయి. మీరు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుతూ అందరికీ నేను ఆ యొక్క సలాములు నేను చేస్తా ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.